హలో అండి, నమస్తే. మన సబ్స్క్రైబర్ ఒకరు చాలా రోజుల నుంచి శంకుచక్ర నామాలు diy ఎలా చేయాలో చూపించమంటున్నారండి. మీరు అడిగాక చేయకపోతే ఎలా చెప్పండి, అందుకనే చేస్తున్నాను. పాపం తనైతే చాలాసార్లు కామెంట్ అయితే చేశారండి, చేయడం అయితే చాలా లేట్ అయింది. ఇంకా ఆలస్యం చేయకుండా చూపిద్దాం అని చెప్పి ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఈ శంకుచక్ర నామాలు చేయడానికి నేనైతే ఒక కార్డ్బోర్డ్ తీసుకున్నానండి. కార్డ్బోర్డ్ చుట్టూ కూడా మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉండడం కోసం మీ దగ్గర పేపర్ టేప్ ఉంటే పేపర్ టేప్ పెట్టుకోండి, లేదు అంటే వైట్ పేపర్ ఉంటుంది కదా, వైట్ పేపర్ కూడా ఎడ్జ్ అంతా గమ్ పెట్టి ఇలా చుట్టూ మనం ఫ్రేమ్లో పెట్టుకున్నామంటే ఎడ్జెస్ అనేది నీట్గా ఉంటుంది. నేనైతే ఒక పేపర్ మీద పెన్సిల్తో శంకుచక్ర నామాలు అయితే డ్రా చేసుకుని కార్డ్బోర్డ్ మీద కార్బన్ పేపర్తో ఇలా డ్రా చేసుకున్నానండి. అప్పుడైతే మనకి నీట్గా ఉంటుందని చెప్పేసి. ఈ diy చేయడానికి నేను ఫెవికర్ల్ ఇది మౌల్డ్ it అండి, ఎయిర్ డేక్లే నేను లాస్ట్ వీడియోలో కూడా చూపించాను కదా. ఇలా రెండు ఉంటాయన్నమాట మనకి. ఆ రెండు మిక్స్ చేస్తే మనకి ఈ క్లే రెడీ అవుతుంది. ఈ క్లే ఏంటంటే ఒక్కసారి గాలికి ఆరిందనుకోండి చాలా స్ట్రాంగ్ అయిపోతుంది అనమాట, ఇంకా ఎన్నాళ్ళైనా ఇంకా పాడవదు. ఇవి మిక్స్ చేసేటప్పుడు కొంచెం కొంచెం చేసుకోండి, ఒకేసారి ఎక్కువగా కలుపుకోకండి, ఎందుకంటే అది గాలికి ఆరిపోయి డ్రై అయిపోతుంది. దాని పేరే ఎయిర్ డ్రై క్లే కదండి, డ్రై అయిపోయి ఇంకా హార్డ్ అయిపోతుంది అనమాట. అందుకని కొంచెం కొంచెం అయిపోతుంటే అప్పుడు కలుపుకోవాలి. ఒకేసారి కలుపుకుంటే తెలియక అది మనకి వేస్ట్ అయిపోతుంది అనమాట. మనం లేట్గా చేస్తాం కదా, వీడియోలో చూపించినంత తొందరగా అయితే అయిపోదు కదండి. ఇదైతే కొంచెం టైం పడుతుంది కనుక కొంచెం కొంచెం కలుపుకోవాలి. ఇలా మనం ఏదైతే షేప్ అనుకుంటున్నామో ఆ షేప్ ప్రకారం మనం ఫస్ట్ ఫెవికాల్తో ఇలా పెట్టేసుకోవాలండి. దాని తర్వాత మనం ఇది ఇలాగా మనకి తీగలాగా ఇలాగా రోల్ చేసుకోవాలి. తిక్కగా కావాలి అనుకుంటే తిక్కగా, మనకి పలుచగా కావాలంటే సన్నగా అనమాట. ఎలా నచ్చితే అలాగా ఇలా సన్నగా రోల్ చేసుకుని దానిపైన ఎగ్జాక్ట్గా మనం అలా పెట్టేసుకుంటే షేప్ అనేది చాలా బాగా వస్తుంది. ఎడ్జెస్లో ఇలా కటింగ్ ఇచ్చుకున్నాం అనుకోండి, ఆ ఫినిషింగ్ అనేది తెలుస్తుంది అనమాట. కొంచెం ఓపికతో కాస్త టైం స్పెండ్ చేసామంటే ఇలాంటివి ఎన్నో మనం రెడీ చేసుకోవచ్చండి. అసలు బయట కొనాల్సిన అవసరమే లేదు, ప్రతి ఒక్కటి కూడా మనం చేసుకోవచ్చు చక్కగా. పిల్లలకి ఫోటో ఫ్రేమ్స్ కానీ, ఏదైనా మంచి డెకర్స్ కానీ ఏవైనా కూడా మనమే మంచిగా ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను ఇలా సర్కిల్గా పెట్టిన తర్వాత రీఫిల్ బ్యాక్ మనకి చిన్న హోల్ ఉంటుంది కదండి, దాంతో ఇలాగ మనం ప్రెస్ చేసినట్లయితే మనకి తెలియదు కానీ మీకు వీడియోలో అంత క్లియర్గా కనిపిస్తుంది. ఆ చిన్న చిన్న డీటెయిలింగ్స్ వల్ల మనం ఏంటంటే బయట కొన్నామా అన్నంత ఫీలింగ్ వస్తుంది అనమాట. చాలా న్యాచురల్గా వస్తుంది. జస్ట్ ఒక అలాగా ఓన్లీ ఆ క్లే పెట్టేసే కంటే ఈ చిన్న చిన్న డీటెయిలింగ్స్ చూసారా, నేను నైఫ్తో చిన్న కటింగ్స్ అనమాట షేప్ ఇలా ఇస్తున్నాను. మీకు వీడియోలో క్లియర్గా కనిపించట్లేదు కానీ బయట అయితే ఆ డీటెయిలింగ్స్ చాలా బాగా కనిపిస్తాయండి. ఇంకా చేసామంటే ఎవరు నమ్మరు కూడా, అంత న్యాచురల్గా ఉంటుందన్నమాట. స్వామివారి నామం చక్రం అయితే చేసుకునండి. చక్రం మీకు పూర్తిగా డీటెయిలింగ్గా చూపించలేదు, అదంతా చూపించాలంటే చాలా వీడియో లెంత్ ఎక్కువైపోతుందండి. అందుకని జస్ట్ బేసిక్ అనేది మీకు చూపిస్తున్నాను. ఇంకా ఇలాగే మీరు గమ్ పెట్టుకొని మీరు ఎలా అయితే షేప్ చేసుకుంటారో దాని ప్రకారం అనమాట ఈ చిన్న చిన్న డీటెయిలింగ్స్ ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ శంకుచక్ర నామాలైతే నేను వెంకటేశ్వర స్వామి 7 శనివారం వ్రతం చేశాను కదండి, ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. స్వామివారి వ్రతం ఎలా చేసుకోవాలి, నేను 7 శనివారాలు కూడా పూజ ఎలా చేశాను అనేది చూపించాను. అలాగే ఉద్యాపన కూడా ఎలా చేసుకోవాలి, నియమాలు ఏంటి, విధి విధానాలు అన్నీ కూడా డీటెయిల్గా చెప్పానండి.
సింపుల్గా ట్రెడిషనల్ లుక్ వచ్చే బ్యాక్ డ్రాప్స్ చేసుకోవాలనుకుంటే నేను ఆ వీడియోలో కూడా చూపించండి, వెంకటేశ్వర స్వామి ఉద్యాపన వీడియోలో. ఇంకా దీంతో పాటు ఎలా చేసుకోవాలి అనే దాంతో పాటు బ్యాక్ డ్రాప్స్ కూడా ఎలా చేసుకోవాలో చూపించాను. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. మండే గివ్ అవే వీడియో పెట్టాను కదండి, ఆ వీడియో ఎందుకో మరి ఎక్కువగా రీచ్ అవ్వలేదు. యూట్యూబ్ ఏంటంటే మనం పెట్టే ప్రతి వీడియో కూడా ఎక్కువగా సజెషన్స్లోకి వెళ్ళదండి. ఎక్కువగా లైక్స్ వచ్చాయి అంటే ఆ వీడియో అనమాట ఎక్కువ మందికి పంపుతుంది. మీరు తప్పకుండా వీడియోకి అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో అయితే చూస్తున్నారు, కామెంట్స్ అయితే చేస్తున్నారు, చాలా హ్యాపీ అండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే ఇంకా ఎక్కువ మందికి నా వీడియో అనేది వెళ్తుందనమాట. ఇంకా ఎక్కువ మంది చూస్తుంటేనే కదండి నాకు కూడా మోటివేషన్ ఉంటుంది, ఇంకా ఎక్కువ వీడియోస్ చేయాలి అనిపిస్తుంది. ఇంకా ఈ గివ్ అవే ఎవరికి ఇస్తాను అనేసి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. అంటే ఇంకెవరైనా కామెంట్ చేస్తారేమో అని చూస్తున్నాను. ఇంకా ఎవరైనా చేస్తే వాళ్ళని అందరినీ కలిపి నేను ఎవరినో ఒక ఇద్దరిని అయితే సెలెక్ట్ చేసి నేనైతే ఆ గివ్ అవే రిజల్ట్ అయితే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇంకా నేను చేస్తున్న వీడియోస్లో మీకైతే ఎలాంటి వీడియోస్ నచ్చుతున్నాయో, ఏ వీడియోస్ అయితే బాగా ఇష్టపడతాయో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఎక్కువ మంది ఏ వీడియోస్ అయితే చెప్తారో నేను అదే వీడియోస్ చేద్దామండి. మీకు నచ్చిన వీడియోస్ చేస్తేనే కదా మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది చూడడానికి. తప్పకుండా మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ టైం నుంచి మీరు చెప్పే వీడియోస్ అయితే చేస్తూనే ఉంటాను. మన సబ్స్క్రైబర్ ఒకరు ఎక్కువగా ఒకే విషయం పైన ఎక్కువగా ఆలోచించి వేరే దృష్టి పెట్టలేకపోతున్నాను, దానికోసం ఎక్కువగా ఆలోచించి బాధపడుతున్నానని ఒక కామెంట్ అయితే చేశారండి. దానికోసం వీడియో చేయమని, దానికోసం అయితే డీటెయిల్గా వీడియో చేద్దాం. ఎందుకంటే మనలో చాలామంది చిన్న చిన్న వాటికి ఎక్కువగా ఆలోచించి దానిపైన ఇంకా ఉండి మైండ్ అంతా నెగిటివ్ చేసుకొని దానివల్ల హెల్త్ కూడా పాడు చేసుకుంటారండి. అతిగా ఆలోచించకూడదు దేని గురించి కూడా. దీని గురించి అయితే తప్పకుండా నేనైతే వీడియో చేద్దామని అనుకుంటున్నాను. ఆవిడ కూడా అడిగారు. ఆ వీడియో తప్పకుండా మనందరికీ యూజ్ అవుతుందని నేను కూడా ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను అండి. నెక్స్ట్ అయితే చేద్దాం. ఇప్పుడైతే నేను చూసారు కదా, ఇలా శంకుచక్ర నామాలు అయితే మొత్తం క్లేతో పెట్టేసుకుని తర్వాత బ్లాక్ పెయింట్ అయితే ఇలా వేసేసుకున్నానండి. బ్లాక్ పెయింట్ వేసిన తర్వాత అది పూర్తిగా ఆరిపోవాలండి. బ్లాక్ ఆరిపోయిన తర్వాత నేను బ్రాస్ కలర్ అయితే తీసుకున్నాను. ఇది కొంచెం మెటాలిక్ బ్రాస్ అండి. ఈ మెటాలిక్ వల్ల ఏంటంటే మనకి బాగా నిజంగా బ్రాస్ అవి ఉంటాయి కదా, అలా షైనింగ్ వస్తుందనమాట. చిన్న స్పాంజ్ పీస్ తీసుకొని దానిపైన లైట్గా పెట్టనమాట, మొత్తం డిప్ చేయకూడదు. జస్ట్ ఇలా కొంచెం ముంచి పైన టచ్ అయ్యి అవ్వనట్టు ఇలాగా ట్యాప్ చేయాలన్నమాట. అప్పుడే మనకి ఆ బ్లాక్ పైన ఈ బ్రాస్ కలర్ వేసి మనకి లుక్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. శంకుచక్ర నామాలకి నేను ఇలా బ్రాస్ కలర్ వేశాను. పైన అవుట్ లైన్ అంతా కూడా బార్డర్ అంతా గోల్డ్ అయితే వేశానండి. కొంచెం డిఫరెన్స్ దానికి దీనికి తెలిసిందండి. రెండు కూడా మెటాలిక్ కలర్సే. ఇంకా చిన్న చిన్న మిర్రర్స్ ఉంటే ఇలా ఎడ్జెస్ అంతా కూడా ఇలా పెట్టుకున్నానండి. చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో శంకుచక్ర గోవిందనామాలు అయితే. చూసారు కదా, రీఫిల్తో ఇలా చిన్న చిన్న హోల్స్ అవి నీట్గా కనిపిస్తున్నాయి కదా. ఆ చిన్న నైఫ్తో అలా కటింగ్స్ ఇవ్వడం వల్ల మనకేంటంటే డీటెయిల్సింగ్ చాలా బాగా తెలుస్తుంది అనమాట. మనం బయట కొంటే ఆ ఫినిషింగ్ ఎలా ఉంటుందో ఇంచుమించు అలా రావడానికి అయితే మనం ట్రై చేయొచ్చు. ఇంట్లో చేసినా కూడా మంచి లుక్ అనేది వస్తుంది. ఈ శంకుచక్ర నామాలు మీకు ఎలా అనిపించాయో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు.